హలో ఎవ్రీబడి, ఎలా ఉన్నారు మీరందరూ? Today topic personal finance. In this video I educated you about mutual fund. అంటే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం మ్యూచువల్ ఫండ్ అంటే ఏమిటో, అలాగే ఇందులో ఎలా ఇన్వెస్ట్ చేయాలో, దీంతో పాటు హై రిటర్న్స్ ఎలా పొందవచ్చు. So basic to advance level information provide చేస్తాను, అందుకే నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. Let's get started guys. ప్రతి మంత్ అంటే ప్రతి నెల మీకు శాలరీ వస్తుంది. అందులో కొంత భాగం మీరు సేవింగ్స్ లో పెడతారు, ఇంకా కొంత భాగాన్ని మీరు ఎమర్జెన్సీ కోసం ఉంచుతారు, లైక్ ఇల్లు కొనుగోలు చేయడం కానీ, అలాగే బైక్ కొనుగోలు చేయడం కానీ ఎక్సెట్రా. సో దీనికోసం మీరు మీ డబ్బుని సేవ్ అప్ చేస్తారు. అయితే సేవింగ్స్ చేయడం కోసం ఏ ఏ దారులు ఉన్నాయో తెలుసుకుందాం. చూడండి గైస్, సింపుల్ వేలో అయితే మీరు మీ డబ్బుని సేవింగ్ బ్యాంక్ అకౌంట్ లో పెట్టవచ్చు, కానీ ఇది ఉద్దర పని కావచ్చు, అంటే బేకర్ పని కావచ్చు. నేను ఇలా ఎందుకంటున్నానంటే ఉంచిన డబ్బు అనేది తన వాల్యూని లూజ్ చేస్తుంది, అంటే దాని వాల్యూ అనేది పెరగదన్నమాట. ప్రతి ఇయర్ మన ఇండియాలో ఇన్ఫ్లేషన్ రేట్ పెరుగుతూ ఉంటుంది, కానీ మీరు అట్లే పెట్టిన డబ్బు అనేది దాని వాల్యూ పెరగదు. మన ఇండియాలో ప్రతి ఒక్క వస్తువు ధర పెరుగుతూ ఉంటుంది, కానీ మీరు సేవ్ చేసిన అమౌంట్ అనేది ఎప్పటి దాని వాల్యూ పెరగదు. సో అందుకే మీరు సేవ్ చేసిన అమౌంట్ యొక్క వాల్యూ తగ్గుతుంది, లైక్ సెవెన్ పర్సెంట్ మైనస్ కానీ సిక్స్ పర్సెంట్ మైనస్ కానీ. అయితే దాపెట్టుకున్న డబ్బు యొక్క వాల్యూ లాస్ కావద్దని అనుకుంటే మీలో చాలా మంది ఇన్వెస్ట్ చేసేస్తారు. సో ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు వేరు వేరు ప్లేసెస్ లో ఇన్వెస్ట్ చేయవచ్చు, కానీ మన ఇండియా అకార్డింగ్లీ ఈ ఫోర్ వేస్ ఉన్నాయి మెయిన్లీ. ఈ నాలుగు దారులలో మీరు ఇన్వెస్ట్ ఎక్కడైనా చేయవచ్చు. Number one saving account, number two F D, number three gold లేదా jewellery, number four real estate. Real estate లో మనం ప్రాపర్టీని హోల్డ్ చేస్తాం, అలాగే ఫ్లాట్లు కట్టి అమ్ముతాము. సో నేను చెప్పిన ఈ ఇన్వెస్ట్మెంట్ యొక్క నాలుగు దారులు అనేవి యావరేజ్ పీపుల్ యూస్ చేస్తారు, అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్. చూడండి గైస్, ఇది తప్పు అయితే కాదు, ఎవరి ఇష్టం, మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయవచ్చు. ఓకే, ఇవి కాకుండా కొందరు ఎక్కువ రిస్క్ తీసుకుని తన డబ్బుని స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేస్తారు. ఈ పొద్దు రేపు దీని క్రేజ్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఇన్ఫాక్ట్ మ్యూచువల్ ఫండ్ లో కూడా ఇన్వెస్ట్ చేస్తారు. సో ఆ విషయం ఏంటో మనం ముందులా తెలుసుకోబోతున్నాం. చూడండి గైస్, ఇన్వెస్ట్మెంట్ ఏదైనా సరే ఇందులో ఈ మూడు ఫ్యాక్టర్స్ మ్యాటర్ చేస్తాయి. అవి ఏమిటంటే return, risk and time. So first return అంటే ఏంటో తెలుసుకుందాం. రిటర్న్ అంటే ఎంత ప్రాఫిట్ మనం ఎర్న్ చేస్తున్నాం ఇన్వెస్ట్మెంట్ పై, అంటే లాభం ఎంత ఆర్జిస్తున్నాం మనం పెట్టిన పెట్టుబడిపై. సో ఇది పర్సంటేజ్ లోపల ఉంటుంది. For example inflation rate seven percent ఉంటే, అంటే పర్సంటేజ్ సెవెన్ పర్సెంట్ ఉంటే మీరు పెట్టిన పెట్టుబడి యొక్క వాల్యూ అనేది ten percent, twelve percent, fifteen percent లేదా ట్వంటీ పర్సెంట్ ఉండాలి. అప్పుడే మీరు ఆ ప్రాఫిట్ అనేది ఎర్న్ చేసినట్లు ఉంటుంది. ఇలా ప్రాఫిట్ ఎర్న్ చేస్తేనే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ కి వాల్యూ ఉంటుంది, లేకుంటే ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది బెక్కార్ అనమాట. సో నేను చెప్తున్న ఈ విషయాలు అనేది గోల్డెన్ అనమాట. దీన్ని చాలా మంది యూట్యూబ్ లో ఏం చేశారంటే కాంప్లికేట్ చేసి పాడేసిండ్రు. నేను సింపుల్ వేలో నర్సరీ పిల్లగానికి కూడా అర్థమయ్యేలా చెప్తాను. సో గైస్, నా చెప్పే స్టైల్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు రిస్క్ అంటే ఏంటో పదండి తెలుసుకుందాం. చూడండి గైస్, రిస్క్ అంటే మనం చేస్తున్న ఇన్వెస్ట్మెంట్ లో ఎంత రిస్క్ ఉంది, ఇందులో వస్తే మనకు ఎంత వస్తాయి, పోతే మనకు ఎంత పోతాయి, ఇట్లా క్యాల్కులేట్ చేసుకోవడాన్ని రిస్క్ అంటారు. మనం ఎంత లాస్ భరించగలము, వస్తే మనకు రిటర్న్స్ ఎంత వస్తాయి, ఇదంతా రిస్క్ కిందకే వస్తాయి. అండ్ గైస్, ఇప్పుడు టైం గురించి తెలుసుకుందాం. చూడండి గైస్, టైం అంటే మనం చేసిన పెట్టుబడి ఎన్ని రోజుల వరకు కంటిన్యూ చేయాలి, దాని time period for example five years కావచ్చు, టెన్ ఇయర్స్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు. అయితే ఇక్కడ బేసికల్ రూల్ ఏమిటంటే రిస్క్ ఎక్కువ ఉండి టైం ఎక్కువ ఉండి ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్స్ అనేది ఎక్కువ వస్తాయి. ఒకవేళ వస్తున్న రిటర్న్స్ కన్నా ఎక్కువ రిటర్న్స్ కావాలంటే మీరు ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఎక్కువ టైం కూడా ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే గైస్ ఇప్పుడు తెలుసుకుందాం which type of investment are best. First one is saving account. చూడండి గైస్, సేవింగ్ అకౌంట్ లో లో రిస్క్ ఉంటుంది, ఇందులో మీకు టైం రిస్ట్రిక్షన్ కూడా ఉండదు. అలాగే ఎప్పుడైనా అమౌంట్ ని తీయవచ్చు, పెట్టవచ్చు. బట్ ఒక్క ప్రాబ్లం ఉంది గైస్, అదేమిటంటే రిటర్న్స్ చాలా తక్కువ వస్తుంది, కేవలం ఫైవ్ లేదా సెవెన్ పర్సెంట్ వస్తుంది. ఇక ఇన్వెస్ట్ చేసి ఏం లాభం, ఇన్ఫ్లేషన్ రేట్ కూడా సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఉంది, అంటే దానికన్నా ఎక్కువనే ఉంది. సెకండ్ వన్ వచ్చేసాక ఫిక్స్డ్ డిపాజిట్. చూడండి గైస్, ఫిక్స్డ్ డిపాజిట్ లో టైం లిమిట్ ఉంటుంది. ఒక టైం పీరియడ్ వరకు కంప్లీట్ అయినంత వరకు మీరు అమౌంట్ ని ముట్టలేరు. ఫిక్స్డ్ టైం పీరియడ్ అయిపోయిందంటే మీరు అమౌంట్ ని తీయొచ్చు, ముట్టొచ్చు. బట్ గైస్ ఇక్కడ రిటర్న్ అనేది సేవింగ్ అకౌంట్ కన్నా కొద్దిగా ఎక్కువ వస్తుంది, అంతే, like eight percent nine percent etcetera. ఇక థర్డ్ వన్ వచ్చేసాక గోల్డ్ అన్నమాట. చూడండి గైస్, మీకు అందరికీ తెలుసు గోల్డ్ ప్రైస్ అనేది రాకెట్ లెక్కలో పెరుగుతుంది. దగ్గర దగ్గర వన్ లాక్ వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు eighty thousand eighty five thousand ఏమో నడుస్తుంది కేవలం ఒక తులం బంగారంకి. I think బంగారం యొక్క ఇన్వెస్ట్మెంట్ పై డీటెయిల్ వీడియో తీస్తా. బట్ గైస్ బంగారం అనేది చాలా బాగా రిటర్న్ ఇస్తుంది. దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్ లో చెప్పండి. సో గోల్డ్ లో టైం పీరియడ్ కూడా ఎక్కువ ఉంది, అలాగే రిటర్న్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి as a compare to F D and saving account. ఇక ఫోర్త్ వన్ వచ్చేసాక రియల్ ఎస్టేట్. చూడండి guys, I love real estate. ఇలా నేను ఎందుకు అన్నానంటే నేను చిన్న ఉన్నప్పుడు అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక ప్రాపర్టీ అమ్మడబోతుండే నూట ఇరవై గజాలు పది లక్షల రూపాయలకు. కానీ మన దగ్గర రూపాయి కూడా లేకుండే, అందుకే నేను ప్లాట్ తీసుకోలేము. సో పక్క వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు దాని వాల్యూ ఈరోజు ఎంత అంటున్నారు తెలుసా, యాభై లక్షల రూపాయలంట. ఆ మాట వినగానే నేను చక్కరొచ్చి కింద పడిపోయాను. సో చూసారా గైస్ రియల్ ఎస్టేట్ లో ఎంత పవర్ ఉందో. కానీ గైస్ ఇక్కడ ఒక ప్రాబ్లం కూడా ఉంది. ఆ ప్రాబ్లం ఏమిటంటే ఒకటేసారి మాకు లక్షల కోట్లు తీసుకురావాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాం చెప్పండి. మీరు దీన్ని బిజినెస్ పరంగా చూస్తే ఇది మీకు లక్షల కోటీశ్వరులుగా మార్చి పాడేస్తుంది. సో ఇది కూడా ఒక మంచి ఆపర్చునిటీ అన్నమాట. దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అండ్ గైస్ మన telugu రాష్ట్రాల్లో అయితే రియల్ ఎస్టేట్ బిజినెస్ ధూమ్ ధామ్ నడుస్తుంది. ఆ బ్రోకర్ గారు అయితే మస్తు సంపాదిస్తుండ్రు. సో రియల్ ఎస్టేట్ ని యూస్ చేసుకొని మనం ఎట్లా రిచ్ కావాలో దానిపై డీటెయిల్ వీడియో తీయాలని అనుకుంటున్నాను. సో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసాక స్టాక్ మార్కెట్. చూడండి గైస్, ఇందులో హై రిస్క్ ఉంటుంది, అలాగే రిటర్న్స్ కూడా ఎక్కువ ఉంటాయి. నా పర్సనల్ ఒపీనియన్ ఏమిటంటే చూడండి గైస్, స్టాక్ మార్కెట్ లో వంద రూపాయలు అలాగే వెయ్యి రూపాయలు కూడా ఇన్వెస్ట్ చేయవచ్చు. కానీ దీనికోసం తప్పకుండా నాలెడ్జ్ ఉండాలి. వితౌట్ నాలెడ్జ్ మీరు ఏం చేయలేరు. మీరు కేవలం లాస్ లో వెళ్ళిపోతారు కానీ ప్రాఫిట్ మాత్రం ఎప్పుడు రారు. అండ్ ట్రేడింగ్ సైడ్ అయితే ముందే వెళ్ళకండి, నేర్చుకున్న తర్వాత పేపర్ ట్రేడింగ్ నేర్చుకున్న తర్వాతనే వెళ్ళండి. సో దీనిపై మనం మాట్లాడడం కేవలం స్టాక్ మార్కెట్ పై మాట్లాడుకుందాం. ఇక బేసికలీ చెప్పాలంటే మీ దగ్గర నాలెడ్జ్ ఉండాలి, ఏ టు జెడ్ నాలెడ్జ్ ఉండాలి గైస్. ఒకవేళ మీకు స్టాక్ మార్కెట్ దగ్గర నాలెడ్జ్ లేదనుకోండి, అంటే స్టాక్ మార్కెట్ గురించి నాలెడ్జ్ లేదనుకోండి, కేవలం మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే చాలు. అక్కడ నేను వీడియోస్ అప్లోడ్ చేశాను, మన ఫస్ట్ అడుగు స్టాక్ మార్కెట్లో ఎట్లా పెట్టాలో. అండ్ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి గైస్. వితౌట్ నాలెడ్జ్ ఎగరలాడకండి ప్లీజ్. నేను అక్కడ చూపాను beginner to advance level stock మార్కెట్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలో. So come to the point, మీకు నేను ఐదు రకాల ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీస్ చెప్పాను. బట్ గైస్ ఇంకా చాలా ఉంటాయి, లైక్ గవర్నమెంట్ బాండ్స్ లేదా కార్పొరేట్ బాండ్స్, డిబెంచర్స్ అవేమేమో అంటారు ఎక్సెట్రా.
ఇంకో మాట గైస్, క్రిప్టో కరెన్సీ నేను మర్చిపోయాను. క్రిప్టో కరెన్సీలో కూడా మీరు ఇన్వెస్ట్ చేయవచ్చు, సేమ్ స్టాక్ మార్కెట్ లెక్కలనే ఉంటుంది. సో క్రిప్టో కరెన్సీ ఏంటో నేను వీడియో తీశాను, అది కూడా వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, లేకపోతే నా ఛానల్లో విజిట్ చేయండి. అండ్ గైస్, నేను మీకు ఇక్కడ ఒక గోల్డెన్ రూల్ చెప్తా. అదేమిటంటే మీ ఇన్వెస్ట్మెంట్ని ఎప్పుడు ఒకటే దానిపై ఇన్వెస్ట్ చేయరాదు. సో మీ ఇన్వెస్ట్మెంట్ని డైవర్సిఫై చేసి పెట్టాలి. దీంతో ఏమవుతుందంటే మీ ప్రైస్ క్రాష్ కాదు, అంటే ఓవరాల్గా అయితే కాదు లాస్. లైక్ మీరు గోల్డ్, స్టాక్ మార్కెట్ అలాగే రియల్ ఎస్టేట్ పై అమౌంట్ పెట్టిండ్రు అనుకోండి, రియల్ ఎస్టేట్ డౌన్లో పెడితే స్టాక్ మార్కెట్ మరియు ఇతర పెట్టుబడి అనేది పైకి వెళ్తుంది. ఒకవేళ స్టాక్ మార్కెట్ కిందకి వస్తే రియల్ ఎస్టేట్ పైకి వెళ్తుంది. ఇలా మీ అమౌంట్ డైవర్సిఫై చేసి పెట్టాలి. దీంతో లాసెస్ అయ్యే ఛాన్సెస్ చాలా అంటే చాలా తక్కువ. ఇది గోల్డెన్ రూల్ అనమాట. సో దీన్ని అంటారు డైవర్సిఫికేషన్ ఇన్వెస్ట్మెంట్. సో ఇప్పుడు వచ్చేద్దాం మెయిన్ ఇంట్రెస్టింగ్ టాపిక్ పై. మీరందరూ ఎదురు చూస్తున్నారు అనుకుంటా. What are mutual funds? Mutual funds అంటే ఏమిటి? చూడండి గైస్, మ్యూచువల్ ఫండ్ అనేది స్పెషల్ టైప్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. దీని త్రూ మీరు వేరు వేరు ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీస్ ని ఒకటే తాన కలిపి చేయవచ్చు, అంటే ఇన్వెస్ట్ చేయవచ్చు, అంటే డైవర్సిఫైడ్ ఇన్వెస్ట్మెంట్ అన్నమాట. కేవలం ఒకటే దగ్గర ఇన్వెస్ట్ చేసి మీరు వేరు వేరు ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీస్ ని యూస్ చేయవచ్చు, అంటే మీరు వేరు వేరు దానిపై ఇన్వెస్ట్ చేయవచ్చు సింపుల్ గా. సో ఇన్వెస్ట్మెంట్ ని చేసేది ఆసెట్ మేనేజ్మెంట్ కంపెనీ. ఈ కంపెనీని రన్ చేసేది మ్యూచువల్ ఫండ్. సింపుల్ గా చెప్పాలంటే ఆసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అనేది మ్యూచువల్ ఫండే అన్నమాట. సో మీరు మీ పెట్టుబడిని మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేస్తే చాలు, మీ ఇన్వెస్ట్మెంట్ అనేది డైవర్సిఫై అయిపోతుంది. దీంతో లాసెస్ వచ్చే ఛాన్సెస్ చాలా అంటే చాలా తక్కువ. ఇక ఈ మ్యూచువల్ ఫండ్ ని మనం కొద్దిగా డీటెయిల్ గా తెలుసుకుందాం. చూడండి గైస్, బేసికల్లీ మీరు మీ యొక్క డబ్బుని ఆసెట్ మేనేజ్మెంట్ కంపెనీకి ఇస్తారు, అంటే మ్యూచువల్ ఫండ్ కి ఇస్తారు. సో మీతో పాటు ఇంకా చాలా మంది కూడా వీళ్ళకి డబ్బు ఇస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ డబ్బంతా తీసుకుపోయి స్టాక్ మార్కెట్ లో కానీ, రియల్ ఎస్టేట్ లో కానీ, గవర్నమెంట్ బాండ్స్ లో కానీ ఇన్వెస్ట్ చేస్తారు. వీళ్ళు ఇన్వెస్ట్ చేసేది గుడ్డిగా అయితే చేయరు, వీళ్ళ దగ్గర ఎక్స్పర్ట్స్ ఉంటారు గైస్. ఆ ఎక్స్పర్ట్స్ వీళ్ళు అమౌంట్ ని ఇన్వెస్ట్ చేస్తారు. ఎక్స్పర్ట్స్ అమౌంట్ ని ఇన్వెస్ట్ చేసిన తర్వాత అక్కడ నుంచి ప్రాఫిట్స్ వస్తాయి, అంటే రిటర్న్స్ వస్తాయి అన్నమాట. ఆ రిటర్న్స్ లో వీళ్ళు ఏం చేస్తారంటే కొద్ది భాగం వీళ్ళు ఉంచుకుంటారు, one percent, two percent, three percent, మిగతాది మనకి ఇచ్చేస్తారు. సో దీన్నే మనం రిటర్న్ అంటాము. చూడండి guys, H D F C, H S B C, I C I C I, Aditya Birla group, Reliance, Tata ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అన్నమాట. వీళ్ళు కూడా మ్యూచువల్ ఫండ్ ని ఓపెన్ చేస్తారు. ఇది రికమెండేషన్ అయితే కాదు, బట్ మీకు కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ కి మాత్రమే చెప్పాను. సో ఇలానే ప్రతి ఒక్క కంపెనీ తన డిఫరెంట్ టైప్స్ యొక్క మ్యూచువల్ ఫండ్ ని ఓపెన్ చేసేసుకుంటుంది. లైక్ ఇంకొక ఎగ్జాంపుల్, ఐసిఐసిఐ అనేది పన్నెండు వందల మ్యూచువల్ ఫండ్స్ ని ఓపెన్ చేసేసుకుంది. మ్యూచువల్ ఫండ్ ఎంత రిటర్న్స్ ఇస్తాయో, ఎంత రిస్కీయో ఇదంతా డిపెండ్ అయి ఉంటుంది గైస్. మీరు ఏ మ్యూచువల్ ఫండ్ ని ఇన్వెస్ట్ చేస్తున్నారు, అంటే ఏ మ్యూచువల్ ఫండ్ లో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు దానిపై డిపెండ్ అయి ఉంటుంది. తక్కువలో తక్కువ ఒక మ్యూచువల్ ఫండ్ అనేది ఫోర్ పర్సెంట్ యొక్క రిటర్న్ ఇస్తుంది. ఎక్కువలో ఎక్కువ చెప్పుకున్నట్లయితే థర్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది. ఇందులో జీరో రిస్క్ కూడా ఉండవచ్చు, అలాగే హై రిస్క్ కూడా ఉండవచ్చు. ఇదంతా డిపెండ్ అయి ఉంటుంది మీరు ఏ మ్యూచువల్ ఫండ్ పై ఇన్వెస్ట్ చేశారు. ఆ కంపెనీ డబ్బును స్టాక్స్ పై పెడితే అక్కడ హై రిస్క్ ఉంటుంది, బట్ ఆ కంపెనీ మీ డబ్బుని బాండ్స్ లేదా ఇతర దానిపై ఇన్వెస్ట్ చేస్తే అక్కడ లో రిస్క్ ఉంటుంది. Depend on mutual fund company, అంటే asset management company. But guys, ఇప్పుడు తెలుసుకుందాం టైప్స్ ఆఫ్ మ్యూచువల్ ఫండ్ గురించి. చూడండి గైస్, ఏఎంసీలో అంటే మ్యూచువల్ ఫండ్ లో కూర్చున్న ఎక్స్పర్ట్స్ మీ డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారో దీని బేసిస్ పై అలాగలాగా మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు. సో మనం కొద్దిగా దీన్ని డీటెయిల్ గా తెలుసుకుందాం. చూడండి గైస్, వీళ్ళని త్రీ టైప్స్ గా పంచుతారు. ఒకటోది ఈక్విటీ మ్యూచువల్ ఫండ్, రెండోది డెప్త్ మ్యూచువల్ ఫండ్స్, మూడవది hybrid mutual funds. Number one equity mutual fund గురించి తెలుసుకుందాం.
ఇందులో మీ డబ్బుని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు గైస్. ఇక్కడ హై రిస్క్ ఉంటుంది, అలాగే రిటర్న్స్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ గైస్ చూడండి, మీ డబ్బుని ఎలాంటి కంపెనీపై ఇన్వెస్ట్ చేస్తున్నారో తెలుసుకోవాలంటే ఇది మీకు తప్పకుండా తెలియాల్సి ఉంటుంది. అదేమిటంటే లార్జ్ క్యాప్. లార్జ్ క్యాప్ అంటే పెద్ద company. Mid cap, mid cap అంటే మధ్యతరగతి company. And last one is small cap company, అంటే చిన్న కంపెనీ అన్నమాట. సో స్టాక్ మార్కెట్లో మీ డబ్బుని ఈ మూడు కంపెనీస్ పై ఇన్వెస్ట్ చేస్తారు. సో నేను చెప్పాను కదా mid cap, small cap, large cap అని, ఇది కంపెనీస్ లపై ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే ఇండెక్స్ లో కూడా ఇన్వెస్ట్ చేస్తారు గైస్ కొందరు అమౌంట్. సో మీలో చాలా మందికి ఇండెక్స్ ఫండ్ అంటే ఏంటో తెలియదు అనుకుంటా, వెళ్ళి నా వీడియో చూడండి గైస్, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్ గురించి మీకు మొత్తం అర్థమవుతుంది. సో చూడండి గైస్, ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్ అంటే నిఫ్టీ ఫిఫ్టీ అలాగే సెన్సెక్స్, బ్యాంక్ నిఫ్టీపై మీ అమౌంట్ ని పెడతారు. నిఫ్టీ ఫిఫ్టీలో యాభై కంపెనీస్ ఉంటాయి, టాప్ కంపెనీస్ ఇండియా యొక్క. బ్యాంక్ నిఫ్టీలో బ్యాంక్స్, టాప్ బ్యాంక్స్ ఉంటాయి గైస్. అలాగే సెన్సెక్స్ లో టాప్ థర్టీ కంపెనీస్ ఉంటాయి గైస్. ఇందులో మీ అమౌంట్ ని పెడతారు. సో ఇండెక్స్ ఫండ్ అంటే ఏంటో దాని వీడియో యొక్క డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి గైస్. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. అండ్ గైస్ ఇప్పుడు తెలుసుకుందాం డెప్ట్ మ్యూచువల్ ఫండ్ గురించి. చూడండి గైస్, ఇందులో డెప్ట్ ఇన్స్ట్రుమెంట్ పై ఇన్వెస్ట్ చేస్తారు. For example bonds, debentures, certificate deposits. డెప్ట్ mutual fund అంటే ఏంటో డీటెయిల్ గా తెలుసుకోవాలంటే కామెంట్ చేసి చెప్పండి గైస్. పదండి గైస్, ఇప్పుడు లాస్ట్ వన్ గురించి తెలుసుకుందాం, లాస్ట్ కేటగిరీ గురించి. ఆ మ్యూచువల్ ఫండ్ పేరు ఏమిటంటే హైబ్రిడ్ మ్యూచువల్ ఫండ్. చూడండి గైస్, ఇందులో బేసికల్లీ డెప్త్ మరియు ఈక్విటీ యొక్క మిక్స్చర్ ఉంటుంది. అంటే డెప్త్ అలాగే ఈక్విటీస్ పై ఇన్వెస్ట్ చేస్తారు. ఇక అచ్చు మోటు భాషలో చెప్పాలంటే స్టాక్ మార్కెట్ పై ఇన్వెస్ట్ చేస్తారు, అలాగే డెప్త్ ఇన్స్ట్రుమెంట్ పై ఇన్వెస్ట్ చేస్తారు. చాలా మంది ఏమంటారంటే తన డబ్బుని స్టాక్ మార్కెట్ లో కూడా ఇన్వెస్ట్ చేయాలి, అలాగే గవర్నమెంట్ బాండ్స్, డిబెంచర్ పై ఇన్వెస్ట్ కూడా చేసుకోవాలి అని అంటారు. సో వాళ్ళ కోసమే ఈ హైబ్రిడ్ మ్యూచువల్ ఫండ్ అన్నమాట. అయితే గైస్, ఈ మ్యూచువల్ ఫండ్ రకాలు మీకు ఎలా అనిపించాయి కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ చూడండి గైస్, మ్యూచువల్ ఫండ్ యొక్క అడ్వాంటేజ్ ఏమిటో తెలుసుకుందాం. చూడండి గైస్, మ్యూచువల్ ఫండ్ అనేది స్టాక్ కంపారిజన్ లో చాలా డైవర్సిఫై ఉంటుంది. అంటే ఒకటే దానిపై మన అమౌంట్ పడదు, వేరు వేరు దానిపై మన అమౌంట్ పడుతుంది. దీనివల్ల ఏమిటంటే మనకు లాసెస్ వచ్చే ఛాన్సెస్ చాలా అంటే చాలా తక్కువ. ఒకటే దానిపై ఇన్వెస్ట్ చేస్తే మాత్రం మన అమౌంట్ ఊడుచుకొని పోతుంది. సో అందుకే మ్యూచువల్ ఫండ్ లో పెడితే మాత్రం డైవర్సిఫై ఉంటుంది మన అమౌంట్. దీంతో లాసెస్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ, ప్రాఫిట్స్ అనేది తప్పకుండా వస్తాయి. అండ్ సెకండ్ అడ్వాంటేజ్ ఏమిటంటే ఒకటేసారి లంసమ్ అమౌంట్ కాకుండా, అంటే లక్షల్లో కోట్ల కాకుండా మీరు కేవలం మంత్లీ మంత్లీ sip ద్వారా అమౌంట్ని ఇన్వెస్ట్ చేయవచ్చు. లైక్ పదిహేను వందలు, వెయ్యి రూపాయలు, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఎక్సెట్రా. సో నాకు నచ్చింది మ్యూచువల్ ఫండ్ అంటే ఇదే ఎస్ఐపిది. ఇక sip యొక్క మీనింగ్ తెలియకుండా చూడండి guys, systematic investing plan. Monthly monthly ఈజీగా వితౌట్ టెన్షన్ ఇన్వెస్ట్ చేయవచ్చు. మన అమౌంట్ అనేది బ్యాంక్లకి వచ్చి డైరెక్ట్ కట్ అవుతుంది మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తే, అంటే ఎంత ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటే అంత. ఇక మూడో అడ్వాంటేజ్ ఏమిటంటే అక్కడ ఇన్వెస్ట్ చేసే వాళ్ళు నాలాగా ఎక్స్పర్ట్స్ ఉంటారు గైస్. ఎక్స్పర్టీస్ చేతిలో మన పైసలు వెళ్తుంది. సో వాళ్ళే ఇన్వెస్ట్ చేసి మనకు ఈజీగా రిటర్న్ తీసుకొని వస్తారు. సో ఇందులో మీకు ఏ అడ్వాంటేజ్ నచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే గైస్, నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి stock market videos, book summaries videos and case studies videos మీకోసం తీసుకువస్తా. సో ఫైనాన్స్ అనేది నా కేటగిరీ అనమాట. సో ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks guys. ఈ వీడియోని తప్పకుండా ఇతరులతో షేర్ చేయండి. కలుద్దాం ఇంకొకటి ఇంట్రెస్టింగ్ టాపిక్ తో, అప్పటి వరకు సెలవు. అండ్ గైస్ వెళ్తూ వెళ్తూ ఇది కూడా కామెంట్ చేసి వెళ్ళండి, నెక్స్ట్ టాపిక్ ఏదానిపై తీయాలో. అండ్ గైస్ కింద వీడియోలో డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి. నా ఛానల్కి విజిట్ చేయండి. Bye bye, Tata.